Hello everyone, welcome back to my channel Smart and Simple. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు వీడియోలో సంక్రాంతి పండగ కోసం అని చెప్పి నేను గడప ముగ్గులు డిజైన్స్ వేసుకున్నాను. సో ఇవి గడపలకి నేను పెయింట్ కూడా చేసుకున్నానండి. ఇలా గడపలకి ముగ్గులు వేయడం అనేది నేను ఫస్ట్ టైం అనమాట ఇలా చేయడం. సో అందుకని చెప్పి ఏమైనా మిస్టేక్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే దయచేసి క్షమించండి. అలాగే ఒకవేళ ఏమైనా ఇంప్లిమెంట్ చేయాల్సింది ఉంటే నాకు కమెంట్ రూపంలో మీరు కమెంట్ కూడా చేయండి. ముందుగా వచ్చేసి గడపని నేను నీట్గా వాటర్తో వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత గడపని పూర్తిగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మనం గడపకి ప్రీవియస్గా వేసుకున్న ముగ్గులు ఏమైనా ఉంటే వాటన్నిటినీ కూడా నైఫ్తో కానీ లేదంటే స్పూన్తో కానీ రిమూవ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఎల్లో కలర్ పెయింట్ తీసుకోవాలి. ఎల్లో కలర్ పెయింట్ మీరు ఓన్లీ ఎల్లో కలర్ వేసినా పర్వాలేదు, లేదంటే కొంచెం డార్క్నెస్ కోసం ఎల్లో కలర్ పెయింట్లో మనం టూ డ్రాప్స్ రెడ్ కలర్ పెయింట్ని కూడా కలుపుకోవచ్చు. అది ఆప్షనల్ అనమాట. డార్క్నెస్ కోసం మీరు కలుపుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ ఓన్లీ ఎల్లో కలర్ మాత్రమే యూస్ చేశాను, రెడ్ కలర్ ఏమీ మిక్స్ చేయలేదు. సో ఎల్లో కలర్ పెయింట్ మొత్తం కూడా గడపకి వేసేసాను. గడప కింద ఉండే సిమెంట్ దిమ్మకి నేను బ్రౌన్ కలర్ యూస్ చేశాను అనమాట. ఈ నేను యాక్చువల్లీ టెరకోటా కలర్ వేద్దాం అనుకున్నాను, కానీ నాకు అది అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఈ బ్రౌన్ కలర్ని యూస్ చేసుకున్నాను. సో ఈ బ్రౌన్ కలర్ మొత్తాన్ని కూడా గడపకి అటువైపు ఇటువైపు యూస్ చేశాను అనమాట. సో మొత్తం కూడా నేనే సెల్ఫ్గా పెయింట్ వేసేసాను. ఈ పెయింట్ వేయడం నాకు ఫస్ట్ టైం అని చెప్పి నేను చాలా స్లోగా వేసుకున్నాను అనమాట పెయింట్ని. ఈ పెయింట్ ముగ్గులన్నీ కూడా వేసుకోవడానికి నాకు త్రీ డేస్ పట్టింది. గడపకి అలాగే గడపకి అటువైపు ఇటువైపు ఉన్న సిమెంట్ మెట్టుకి రెండు వైపులా కూడా పెయింట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది లుక్ అనమాట. సో ఆ తర్వాత నేను గడపకి ముగ్గులు వేయడానికి ఎలాంటి ఫింగర్స్ నేను ఏ ఫింగర్స్ కూడా యూస్ చేయలేదు. డైరెక్ట్గా బ్రష్ అలాగే కాటన్ ఇయర్ బడ్స్తోనే వేసుకున్నాను అనమాట ముగ్గులన్నీ కూడా. సో ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్టుగా నేను ఫస్ట్ సన్న బ్రష్ తీసుకున్నాను. ఆ బ్రష్తోనే నేను డాట్స్ పె ఇయర్ బడ్తో డాట్స్ పెట్టుకుని ఆ తర్వాత బ్రష్తో డిజైన్స్ అనేవి డ్రా చేసుకున్నాను. సో ఫస్ట్ టైం కదా, చాలా అంటే చాలా టెన్షన్ వచ్చింది, ఒకవేళ సరిగా రాకపోతే గడప అనేది మనకి నీట్గా కనిపించదని చెప్పి. కాకపోతే ట్రై చేశాను మ్యాక్సిమం నేను నీట్గా రావడానికి, లుక్ అనేది బాగుండడానికి. సో ఈ విధంగా నేను రెడ్ కలర్ పెయింట్ అలాగే brown colour paint, white and green use చేశాను అనమాట. Next white and red mix చేసి పింక్ కలర్ కూడా వచ్చేలాగా కలుపుకున్నాను అనమాట. సో ఇవన్నీ కలర్స్తో నేను డ్రా చేసుకున్నాను. ముందుగా లైన్స్ అన్నీ కూడా ఫస్ట్ నేను సన్నగా డ్రా చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం హైలైట్ చేశాను అనమాట లైన్స్ అన్నీ కూడా. ఎందుకంటే ముందుగానే మనం షేప్స్ అన్నీ కూడా సరిగా గీసుకోలేము కాబట్టి నేను ఫస్ట్ టైం కాబట్టి నేను ఇలా ట్రై చేశాను అనమాట. ముందుగా సన్నగా డ్రా చేసుకున్న తర్వాత షేప్స్ ఇచ్చుకున్నాను. సో తర్వాత గ్రీన్ కలర్ లైన్స్ కింద గడపకి వెనక సైడ్ ఇలా వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఆ లైన్స్లో నేను వైట్ డాట్స్ పెట్టేసి వైట్ కలర్తో హైలైట్ చేసుకున్నాను లుక్ మంచిగా రావడం కోసం. ఆ తర్వాత కాటన్ ఇయర్ బడ్ యూస్ చేసి ఇలా డాట్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోయాను, white and red, white and red అలా. సో చూసారు కదా, ఇలా డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి సైడ్స్ అనమాట. గడపకి సైడ్స్ను మనం ఇలా ఫోర్ లైన్స్ గీసుకోవాలంటే నేను ఇక్కడైతే త్రీ లైన్సే గీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఫోర్త్ లైన్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇలా డాట్స్ పెట్టేసుకున్నాను అనమాట. ఈ డాట్స్ అండ్ లైన్స్ వచ్చేసి గుమ్మానికి లోపల వైపు అలాగే బయట వైపు రెండు వైపులా కూడా మెయింటైన్ చేయాలి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం కంప్లీట్ లుక్ అనేది చూడొచ్చు, ఇలా ఉందన్నమాట. సో మొత్తం సైడ్స్కి డిజైన్స్ వేసుకున్నాను. మెలికల ముగ్గులు ఇవి కూడా నేను ఫోన్లో చూసే నేర్చుకున్నాను అనమాట. నాకు అంతకుముందు అయితే మెలికల ముగ్గులు రావు. సో ఫస్ట్ టైం అయితే ఏదో ట్రై చేశాను. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. మన వీడియోని కంటిన్యూగా ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి కమెంట్ చేయండి, అలాగే మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ కూడా చేయండి. మీరు కమెంట్ చేయడం వల్ల ఏంటంటే మనం వీడియోలో ఏమైనా ఇంప్రూవైజేషన్ చేయాల్సింది ఉంటే నేను తప్పకుండా చేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all. Have a nice day.